ఎందుకు ఆ మహానుభావులు ముఖచిత్రాలు మనకు అవసరం లేదు ఆ వాయిస్ వాయిషవ్వండి చాలు ఆ ప్లే చేయండి ఇంకా రాజేష్ ఐదు వేలు మొగ్గైన పాట ఆరు వేలు పాత్ర పెరక రాజేష్ ఏడు వేలు అది మట్టకుంట కొండ శ్రీహరి గారు పది అది హార్ రాజేష్ పాత్ర పెరక పదిహేను వేలు అద్ది దేవుడు సూరే ఇరవై ఆరు వేలు రెండో క్యాలెండ్రీ రెండో క్యాలెండ్రీ శ్రీహరి బాట ఇరవై ఎనిమిది వేలు అండి ఒకటో సార్ వెనకాల మళ్ళీ వేలండి ముప్పై ఐదు శ్రీహరి బాట ముప్పై ఐదు వేలు రెండో కాలం రెండో కాలం ముప్పై ఐదు వేలు ముప్పై ఎనిమిది వేలు శ్రీహరి మూడో సార్ శ్రీహరి ఒకటి మూడోసారి శ్రీహరి ముప్పై ఎనిమిది వేలు కొడేహేడు అంతే కొడేహేడు ఆ భాయ్ కుడేహేడు ముప్పై ఎనిమిది అంటే కుట్టేయడం అంటే ఏంటి పాడ కొట్టేయమని ఒకటోసారి రెండోసారి మూడోసారి కొట్టేశాం పుడపా అంతే ఏటి పదిహేను రూపాయల క్యాలెండరు పదిహేను రూపా పదిహేను రూపాయల క్యాలెండర్ ఎంత కొట్టేశాడు ముప్పై ఎనిమిది వేలు కొట్టుపడేసాడు అది మన సంఘం ఇప్పుడు ఎవరెవరికి దెబ్బలట నీకు నాకే పోరాటం అడెవడాడు ఎవరో రాజేష్ అంటున్నారు ఇంకేదో శ్రీహర్ అంటున్నారు పేర్లు చెప్తున్నారు ఆయన మహానుభావులు క్యాలెండర్లకు పాటెట్టుకొని మీకు మీకు మీలో మీకు దెబ్బలాట్లు ఎట్టి తర్వాత మీ బయటికి వెళ్ళక మీ ఆవిళ్ళు ఇది శ్రీహర్ గారు తాలూకా ఏ పేర్లు చెప్పారు కదా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యలు ఏం ఆడుకుంటారు చూసావా మా ఆయన ఎరగేస్తాడు తగ్గడు మావాడు మావాడు మా ఊడు తగ్గేది లేదంటాడు ఏం చేశాడు మీ ఆయన ఐదు కాడ ఆగిపోయాడా మా ఊడు ముప్పై ఎనిమిదికి వెళ్ళాడు మరి అంతే మరి మాలాటి పోటీ పడకూడదు మీ స్థాయి అటు చూసుకోవాలి పదిహేను రూపాయల క్యాలెండర్ ముప్పై ఎనిమిది ఏళ్ళకి పాడాం ఇది మన సంఘం ఇది నా ఆయన మన సంఘం క్రీస్తు సంఘం దేవుడి సంఘం ఎంత ఎదిగిపోయింది ఆయన కోరుకున్నట్టే ఉంది అచ్చాం కదా ఇలాగే కోరుకున్నాడు ఆయన నా పాట ఐదు వందలా అనుకుంటున్నాయ అనుకుంటాడు ఆయన వారు నాయన నాకంటే గొప్పడు నాది ఐదు వందలు ఈ ముప్పై ఎనిమిది వేలు నేను ఎక్కడ ఆగిపోయాను నేను దేవుడు పాట ఐదు వందలు కాడ ఆగిపోతే వీడు ఎక్కడికి పోయాడు ముప్పై ఎనిమిది ఏళ్ళు పోయాడు అంటే ఎంత గొప్ప నాకంటే గొప్పడు అమ్మోడు పెద్ద సృష్టికర్త ముప్పై ముప్పై ఎనిమిది వేల సృష్టికర్త మనం ఐదు వందలే ఐదు వందల సృష్టికర్త చూసారా సో ఇలా ఉందండి ఈరోజు క్రైస్తవ్యం సత్యం అర్థంగాక జ్ఞానం కాక మనలో మనకు పోటీలు మనలో మనకు పాటలు ఒకటి మీద ఒకటి హెచ్చించుకోవడానికి ప్రయత్నాలు ఏందండి ఇదంతా ఏంటి ఇవన్నీ ఆచారాలు వినాయకుడి చవితికి లడ్డూలు పాటేడతారు నాకు తెలిసి ఆ విషయం ఇతర అన్య విశ్వా హిందూ విశ్వాసానికి చెందినటువంటి సోదరులు వినాయకుడి చవితికి ఏం పాటెడతారు లడ్డూ పాటేడతారు వాళ్ళు లడ్డూ పెడుతున్నారు కదా మనం పెడదాం మరి మనకి ఉన్నాయా అని చూసారు క్యాలెండర్ కనబడింది క్యాలెండర్ కూడా క్యాలెండరీ అంటున్నాడు ఆయన క్యాలెండరీ అట అందుకని మన దగ్గర లడ్డూలు లేవు కాబట్టి చూసారు పెడతామన్యూహరిళ్ళు క్యాలెండర్లు పాటు పెట్టారట పోతున్నారా వాళ్ళు రోజు రోజుకి పోనీ ఇప్పుడు ఆ వీడియో కానీ చెప్పాను అనుకోండి నాకు కూడా బట్టి ఎవరు ఎవరైనా పాజిటివ్గా పాలన ప్రసాదరెడ్డి గారు మాకు బుద్ధి చెప్పారండి మారుతామని అంటారా మారుతామండి అంటారా దరిద్రుడండి దొంగండి పనికి మల్లుడండి వీడికి ఎప్పుడు ఇదే పని అండి మాకు బడి అడుగుతుంటాడు ఎప్పుడు వాకింగ్ అప్పుడు వాకిమే చెప్పడంట విషయం అది అర్థమైందా మీకు మీకు అర్థమవుతుందా మాస్టరు వాకింగ్ మరి ఏం చేస్తాడండి ఎప్పుడు మాకు బడి ఎడుగుతాడండి మేము అంటే కుళ్ళో అతనికి పైచ్యం చూడలేడు మమ్మల్ని అదే కానీ ఎప్పుడు మాకుబడి ఎడుతాడు అని కామెంట్లు చేస్తాడు నాయన మీరు బాగుండాలని మీరు మారాలనిరా నా తాపత్రయం మీరు సత్యం తెలుసుకోవాలని నా తాపత్రయం ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారని ఏమైనా అన్నాను నేను అన్ను ఎందుకు జ్ఞానం నేర్చుకునే వాళ్ళని నేనేమన్నా నాకు దేవుడిచ్చిన ప్రేరణతోనే నేను వాకింగ్ చెప్తాను తప్ప నేనే ముందుగా ప్రిపేర్ అయిపోయాని అనాలి నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చింది క్యాలెండర్ వీడియో ఎప్పుడు విన్నాం కదా అని అందుకని నన్ను అడిగాను అరే బాబు క్యాలెండర్ వీడియో ఉందా అని దిచితే ఫస్ట్ టైం ఇప్పటివరకు నేను ఎప్పుడైతే ఎవరికి ఇన్పించలేదు ఆ ల్యాప్టాప్లో దాచిపెట్టుకున్నాడు సడన్గా గుర్తొస్తే చెప్తాను అంతే సందర్భానుసారంగా గుర్తు రాకపోతే ఏమీ లేదు ఈ ఆరు రోజులు ఎప్పుడైనా గుర్తొచ్చిందేంటి నాకు గుర్తు ఈ రోజు గుర్తొచ్చింది సడన్గా ఓ ఉంది కదా అనుకుని టక్మన్ ఉందా లేదా అని అడిగాను లేదంటే లేదు మానది మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు ఉందన్నాడు కాబట్టి వినిపించేశాను అంతే అర్థమైందా కానీ అది ఎందుకు మనకి అది ఉపయోగం లేదు సంఘంలో ఒక అవయవానికి మరొక అవయవానికి ఏం పెడుతున్నారు గొడవ కానీ వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే దేవుని ఆలయంలో ఒక ఇటకతో మరొక ఇటక ఏం చేయదు యుద్ధం చేయదు దేవుని ఆలయంలో ఒక రాయితో మరొక రాయి ఏం చేయదు యుద్ధం చేయదు ఎందుకంటే ఒక అవయవంతో మరొక అవయవం యుద్ధం చేస్తే అది శరీరం అని అనిపించుకోదు పాయింట్ అర్థమైందా దేవునిని మహిమపరచడానికి వచ్చాం మనం సంఘలోనికి దేవుని ఘనపరచడానికి వచ్చాం మనం సంఘలోనికి నువ్వు ముప్పై ఎనిమిది వేలు ఇవ్వాలి పాట పెట్టిన వాళ్ళు ఇచ్చావు అరే నాయన దేవుని చేద్దాం పలానా సభ పెడదామనుకుంటున్నాం లేకపోతే పల్లన సెమినార్ పెడదాం అనుకుంటున్నాం లేకపోతే మాది భోజనాలు పెడదాం అనుకుంటున్నాం టిఫిన్ పెడదాం అనుకుంటున్నాం ఒకటి చేయరా నువ్వు అని అడిగితే నోరు తెరిసి అడిగినా కొంతమంది ఏం చేయరు ఎవరో ఎవరు ఉన్నాయెవరో వాళ్ళ దగ్గర ఉంటే కానీ ఎవరు జేబులో దాసుకొని మనకి ఎందుకు లేండి ఇచ్చుకుంటాడు అనుకుంటారు అదే అనుకోండి పేట్రీకి పోతారు ఇగ వచ్చేది ఇంకక్కడ ఆవిడ ఇలా చూస్తుంటుంది పాతికేలు కాగిపోయేవా అంటది పక్కావిడే అంటుంటుంది అంటది ఎందుకు దాని ముందు వీక్ అయిపోతున్నాను నేనని అప్పుడు ఏం పర్లేదు క్రెడిట్ కార్డు అవసరం ఎవడో ఒకటి నేత ఎవడొకడే చేస్తాను అప్పు చేసైనా నిప్పులాడి సారా తాగాలట ఎవరో పెద్దలు చెప్పారట మహానుభావులు అప్పు చేసైనా ఏం తాగాలట నిప్పులాడి సారా తాగాలట ఆహా అప్పు చేసైనా పర్లేదు క్యాలెండర్ మనమే పాడాలి అందుకే పదిహేను రూపాయలు ఎక్కడ ముప్పై ఎనిమిది వేయాలి ఎక్కడండి ఆడవడో తంతే బూర్లు బొట్టలు పడ్డాడు ఆ క్యాలెండర్ కొట్టించినడు పదిహేను రూపాయల క్యాలెండర్ ఎంతకు పాడాడు మహానుభావుడు ముప్పై ఎనిమిది ఏళ్ళు పోనీ పట్టుకెళ్ళి ఏం చేస్తాడు దాన్ని నాకు గోడ తగిలించుకుంటాడు నాకులా తెలివైనడు పదిహేను రూపాయలు ఇచ్చి కొనుక్కుని గోడగా తల్లించుకుంటాడు ఇప్పుడు పదిహేను రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాడు దాంట్లోనే అయ్యే డేట్లు మారుతాయి ముప్పై ఎనిమిది ఏడు కొనుక్కున్న దాంట్లో కూడా అయ్యే డేట్లు మారతాయి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అది పిల్లలకి ఇచ్చేలా పడవలు చేసుకుంటారని ఇది పిల్ల ఇది పిల్లలకి చేయాలి వానకాలంలో పడవలు చేసుకుంటారా లేదు పుస్తకాలు అట్లా వేసుకుంటారా రాని అంతే తప్ప థర్టీ ఫస్ట్ దాటితే మళ్ళీ ఎందుకు పనికిరాదు పనికొచ్చి పని చేయాల్సింది పోయి ఏం చేస్తున్నారు పనికిరాని పనులు చేస్తున్నారు మహిమ ఎక్కడ కూడా మిస్ అప్పుడు మహిమ మిస్ అయిందని దేవుడు బాధపడితే ఇప్పుడేమైనా మహిమ నిలబడిందా ఇప్పుడు ఏమైనా తేజస్సు నిలబడిందా లేదు ఇప్పుడు కూడా తేజస్సు ఏమైపోయింది మిస్ తేజస్సు మిస్ అందుకే ఆయన బాధపడుతున్నాడు క్రీస్తు సంఘమను దేవాలయము క్రీస్తు శరీరమును దేవాలయము క్రీస్తు ప్రేమతో నింపబడవలసిన క్రీస్తు అవయవాల సమూహం వ్యర్థమైనదిగా మారిపోతుంది ప్రియమైన దేవుని సంఘమ